మూడవ రాశి మిథున రాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెలలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదు జూలై నెల మూడవ రాశి మిథున రాశి. కన్యా మిథునయోర్ బుధ. కన్యా మిథునాలకు బుధుడు అధిపతి. ఆ బుధుడు ద్వితీయంలో ధనస్థానంలో ఉన్నాడు. శుక్రుడు ద్వాదశంలో ఉన్నా కూడా బాగున్నట్లే. కుజకేతువులు పూర్తిగా బాగున్నారు. ఇంతవరకు మేషం వృషభంలో కంటే మిథునంలో నూటికి నూరు పాళ్ళు బాగుందని చెప్పాలి. కుజకేతులు ఇద్దరు కలిసి ఒక చోట ఉన్నా కూడా ఈ రాశి వాళ్ళకి మంచి లాభదాయకంగా ఉంది. ఇంత అంత లాభదాయకం కాదు. జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి లాభాన్ని చూడబోతున్నారు. ఇంతవరకు వీరు పుట్టిన తర్వాత అనుభవించవలని లాభాన్ని పొందుతారు. అదే కాదు, ఎంత కిరాతకులైనా సరే మంచి పని చేస్తారు. అటువంటి మంచి సమస్య ఇవాళ నాకు కూడా అటువంటిదే జరిగింది. ఇవాళ కిరాతకంగా వేధించిన వాళ్ళు కూడా తిరిగి మేలు చేస్తారు. మరి అటువంటి సమస్య ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా చెప్పాలి అంటే గోచారం అనేది ఇరవై ఐదు వంతులే, గ్రహచారం అనేది డెబ్భై ఐదు వంతులు. గ్రహచారం పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, లగ్నంతో వస్తుంది. గ్రహచారం కూడా చూసుకొని పూర్తిగా మంచి పొందాలని కోరుతున్నా. ఏ ఇది ఇంతకుముందు మేష వృషభాల కంటే మిథునము నూటికి నూరు పాళ్ళు చాలా బాగుంది. కాబట్టి దీన్ని మానవుడి జీవితంలో ఎట్లా ఉంటుంది అంటే, వ్యాపారం చేసేవాడు ఇరవై నాలుగు గంటలు కూర్చుంటే ఒక గంటే సంపాదిస్తాడు. అట్లాగే ప్రతి వ్యక్తి కూడా తన వృత్తిలో ఎంతో కృషి చేస్తాడు. ఆ కృషి ఫలించాలనే చేస్తాడు. అది ఫలించడం కానీ ఫలించకపోవటం కానీ భగవంతుడి దయా అనుగ్రహంతో ఉంటుంది. ఎందుకంటే ఇంత కృషి చేసినా నాకేం ఫలించడం లేదు అంటే నీ లోపం కాదు, నీ గ్రహస్థితి లోపం. అదే బాగుంటుంది. ఇది చాలా బాగుండేటువంటి లక్షణాలు. కుజకేతువులు, బుధుడు, శుక్రుడు, నాలుగు గ్రహాలు బాగున్నాయి. దీనివల్ల ఎంతో మంచి జరిగే లక్షణం. ఇటువంటి స్థాయి తొందరగా దొరకదు ఎవరికి. కాబట్టి వెంటనే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మంచి జరిగేదాన్ని వదులుకోవడం చాలా తప్పు. అందువల్ల ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం చాలా అవసరం. స్వస్తి.
ధన్యవాదాలు గురువుగారు.